అయినా నిన్నెవరన్నా ఏమైనా అంటే నేను ఊరుకుంటానా చెప్పు? అది కాదు, నువ్వు కాస్త అలా మాట్లాడటం కరెక్ట్ కాదని నాకెందుకో అనిపించింది. ఏంటి, నీ జోలికి ఎవరైనా వస్తే నేను ఊరుకోను. అయినా వాడేంటి, వాడి స్టేటస్ ఏంటి? నిన్న అలా అంటుంటే నేనెందుకు చూస్తూ ఊరుకుంటాను? అందుకే ఇచ్చేశాను. నువ్వు అలా మాట్లాడకుండా ఉంటే అతను అంతలా బాధపడకపోవచ్చేమో. నీకోసం నేను ఏమైనా చేస్తాను. నిన్ను ఒక్క మాట కూడా నేను ఎవ్వరిని అననివ్వను. అవసరమైతే నీకోసం నేను తిట్లు తింటానే కానీ నిన్ను మాత్రం తిట్లు తిననివ్వను అని ఈ విధంగా అంటూ ఉంటే, అది కాదు రాకేష్, నువ్వు నాకేం చెప్పకు అనే విధంగా అంటూ ఉంటారు. అప్పుడు రాకేష్ మాత్రం మనసులో మాత్రం నేను అలాగే కావాలని డ్యాష్ ఇచ్చాను, ఎందుకంటే వాడికి ఏమైనా అయితే నిన్ను పోలీస్ స్టేషన్లో పట్టిస్తాడు, ఇక పోలీసులు నిన్ను కొడతారు, నేను అలా చూడాలి, అప్పుడు నువ్వు జైళ్ళ చుట్టూ అలా తిరుగుతూ ఉంటే నేను సంతోషపడతాను, అందుకే అభయ్ నేను అలా చేశాను, కానీ జస్ట్ మిస్ అయింది అనే విధంగా మనసులో అనుకుంటూ ఉండగా అభయ్ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు నెమ్మదిగా నెమ్మదిగా దిగు అనే విధంగా అంటూ అలా ఆటోలో నుండి దిప్పుతూ ఉంటే అదే సమయానికి శంకర్ చూసి, చిన్నోడా చిన్నోడా ఏమైందిరా అనే విధంగా పరిగెత్తుకుంటూ వస్తాడు. అంటే అన్నయ్య అది అది అంతలో అను వస్తుంది. ముందు ఇంట్లోకి తీసుకెళ్ళండి అనే విధంగా అనగానే నెమ్మదిగా ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటారు. చిన్నోడా అసలు ఏమైంది చిన్నోడా, నీ కాలికి ఎన్ని కట్లేంటి, ఎన్ని కట్లు ఎందుకు ఉన్నాయి చిన్నోడా, చెప్పు చిన్నోడా, అసలు ఏమైంది చిన్నోడా, ఏం జరిగింది అని అంటూ ఉంటే, అంటే అన్నయ్య అది అది చెప్పు చిన్నోడా, బైక్ యాక్సిడెంట్ అయిందా, ఏమైనా అయిందా చెప్పు చిన్నోడా. ఏంట్రా ఏం మాట్లాడట్లేవేంటి, ఏం జరిగిందో చెప్తేనే కదా తెలుస్తుంది. అంటే అన్నయ్య కావాలని ఒకరు డాష్ ఇచ్చారు, మేము రోడ్ దాటి వెళ్తుంటే, పైగా మమ్మల్ని చీప్గా మాట్లాడారు. ఏంటి మిమ్మల్ని చీప్గా మాట్లాడారా? ఎవరు మాట్లాడింది? మేము లో క్లాస్ వాళ్ళమాట, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి వెళ్ళిపోయాడన్నయ్య. అసలు ఆ కార్ నెంబర్ తెలుసా? తెలుసు అన్నయ్య అనే విధంగా అంటూ వెంటనే ప్లేట్ నెంబర్ చెప్పగానే వెంటనే కోపంగా వెళ్తూ ఉంటే శంకర్ గారు ఎక్కడికి వెళ్తున్నారు? నెంబర్ తెలియగానే మీరు అలా ఎలా వెళ్తారు? ఎక్కడ ఉన్నా సరే పట్టుకొని తీరుతాను. అది కాదు శంకర్ గారు, నా తమ్ముడికి ఏమైనా అయితే నేను వదిలిపెట్టను, ఎవరినైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని అంటూ ఆర్య కోపంగా వెళ్తూ ఉంటే ఈ నెంబర్ ప్లేట్ అభయ్ బాబులా అనిపిస్తుంది. ఈ విషయం వెంటనే జెండే సార్కి చెప్పాలి, ఎలాగో సారా ఆగడం లేదు అనే విధంగా యాదగిరి మనసులో అనుకుంటూ కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు.
అంతలో యాద్గిరి జెండేకు ఫోన్ చేయగానే హలో చెప్పు యాద్గిరి. సార్ సార్ త్వరగా రండి సార్, మీతో మాట్లాడాలి. అంతలో జెండే యాద్గిరి దగ్గరకు వస్తాడు. ఏమైంది యాద్గిరి, అంత కంగారు పడుతున్నావేంటి? సార్ సార్ ఘోరం జరిగిపోయింది. అదే ఆర్య సార్, శంకర్ సార్ ఉన్నారు కదా అని విధంగా అంటూ జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. ఇప్పుడు అభయ్ దగ్గరికి వెళ్ళాడు కోపంగా. తన కన్న కొడుకుతో గొడవ పెట్టుకోవాలని వెళ్ళాడా యాద్గిరి? కానీ ఎలా సార్, అలా జరగకూడదు కదా. అవును యాద్గిరి, ఎలాగైనా ఒకరికొకరు చూడకుండా చూసుకోకుండా మనమే చెయ్యాలి అని జెండే అంటూ ఉంటాడు. మరోవైపు ఆర్య మాత్రం కోపంగా బండిని నడుపుతూ వెళ్తూ ఉంటాడు. అంతలో ఫోన్ కాల్ వస్తుంది. ఆ ప్లేట్ నెంబర్ ఎక్కడిది, ఏ ఇంటి అడ్రస్ అని చెప్పగానే వెంటనే ఆ ఇంటి అడ్రస్ చెప్పడంతో ఇక వెంటనే ఆర్య కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక ఆ బండి దిగి ఇంట్లో కోపంగా వెళ్తూ ఉండగా ఆ ఇంటిని చూడగానే గత జన్మ జ్ఞాపకాలు ఆర్యకు గుర్తుకు వస్తూ ఉంటాయి. ఏదో తెలియని స్పర్శ మొదలవుతుంది. అదే సమయానికి ఆర్య ఇంట్లో నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక రాజనందిని రూమ్ నుండి బయటికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అలా ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉన్న సమయంలో జెండే ఒక్కసారిగా వచ్చి ఆర్యను పట్టుకోగానే ఆర్య వెనుతిరిగి అలానే చూస్తూ ఉంటారు. సార్ మీరా? నేనే శంకర్ గారు. మీరు ఇక్కడ ఉన్నారేంటి? అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? అభయ్ అంట మా చిన్నోడిని ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. లో క్లాస్ వాళ్ళని అలా చీప్గా తీసి మాట్లాడితే నేను ఎలా ఊరుకుంటాను? మీరే చెప్పారు కదా అభయ్కి ఎవరో శత్రువులున్నారని మీరే అన్నారు కదా, వాళ్ళని తల్లిదండ్రులు లేని పిల్లలు మీరు జాగ్రత్తగా చూసుకోమని మీరే చెప్పారు కదా, మరి మీరే వాళ్ళని కోప్పడడానికి వెళ్తున్నారా? మా చిన్నోడిని అలా చేస్తే నేను వదిలిపెట్టను. నేను అలా చెప్పిన మాట నిజమే, కానీ నేను మాత్రం ఇలా మౌనంగా ఉండలేను కదా, ఇప్పుడే తేల్చేస్తాను, మాట్లాడతాను. మీరే చెప్పారు కదా. అప్పుడు మనసులో మాత్రం మీ కన్న కొడుకుతో మీరు గొడవ పెట్టుకోవాలని చూస్తున్నారా అని మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటే, అది కాదు పెద్ద మనిషి, మీరు స్టేషన్లో ఉన్నప్పుడు మీరే కాపాడారని నేను సైలెంట్గా ఉండిపోతున్నాను, కానీ నేను మాత్రం వదిలిపెట్టను. వాళ్ళు వచ్చి నా తమ్ముడికి క్షమాపణ చెప్తేనే నేను వదులుతాను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే జెండే ఇంట్లోకి వస్తాడు. ఏమైందబ్బాయి, ఎందుకు అతనికి డాష్ ఇచ్చి అతన్ని సూటిగా ఎందుకు మాట్లాడావు? అసలు ఎవరిదంతా చేసింది? నేనే చేశాను. ఏంటి అనుకున్నా నువ్వే చేస్తావని, ఎందుకు ఇదంతా చేశావు? ఎందుకంటే అంటే లో క్లాస్ వాళ్ళలా కనిపించారా నీకు? అలా నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఏంటది? ఆర్యవర్ధన్ పిల్లలు మీరు. అయినా అభయ్, నీకు సంస్కారం ఎలా ఉంటుందో కూడా తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్నావు. అయినా ఇన్నాళ్ళుగా నేను పెంచిన పెంపకం ఏదైనా? నువ్వు వెంటనే వెళ్ళి సారీ చెప్పాలి. మీరిద్దరు కూడా వెళ్ళాలి. ఏంటి నేను వెళ్ళడమా? మనసులో మాత్రం ఈ జలంధర్ కొడుకు ఇంకొకరికి సారీ చెప్పడమా అని మనసులో అనుకుంటూ రాకేష్ కోపంగా చూస్తూ ఉంటారు. అభయ్ చెప్తున్నాను కదా. సరే ఫ్రెండ్, నేను వెళ్ళి సారీ చెప్తాను. కానీ ఇందులో వాళ్ళ మిస్టేక్ లేదు. ఇదిగో రాకేష్ వల్లే అలా జరిగింది. ఇంకోసారి ఇలాంటి మిస్టేక్ రాకూడదు, అర్థమవుతుందా మిస్టర్? ఇలాంటి మిస్టేక్ వస్తే మాత్రం నేను ఊరుకునే ప్రసక్తే లేదు. ఈసారి వదిలేస్తున్నాను అని కోపంగా సెంటే రాకేష్ను చూస్తూ అంటూ ఉంటాడు. అబ్బా, కాలు తీసి జరగాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఏం చూస్తున్నారు? ఇంట్లో ఎవ్వరూ లేరు కదా, కాస్త నన్ను అలా పక్కకి పట్టొచ్చు కదా. నేనా? మీరే అని అనగానే అలా పక్కకి పట్టబోతూ ఉండగా ఒక్కసారిగా ఇద్దరు అనుకోకుండా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. అదే సమయానికి అను వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉండగా వెంటనే ఏంటి సంధ్య అలా చూస్తున్నావు? అదేం లేదక్కా, నేను అలా అతనికి ఎలాగో కాలు బాలేదు కదా, అలా హెల్ప్ చేయాలి కానీ ఇలా ఉంటే ఎలా చెప్పు. సరేలే వెళ్ళి మంచినీళ్ళు తీసుకొని రాపో అని అంటూ ఉంటే మరోవైపు వచ్చేసావా అన్నయ్య? ఏంటి అయిపోయిందా? టిట్ ఫర్ టాట్ ఇచ్చేసి వచ్చారా? అంటే గౌరీ గారు నేను వెళ్ళాను కానీ ఆ పెద్ద మనిషిని చూసి ఆగిపోయా. అంతలో శంకర్ తమ్ముడు వచ్చి, అన్నయ్య గౌరీ గారి ఇంట్లోనే తమ్ముడున్నాడు. ఎందుకురా? ఎందుకంటే పైకి ఎక్కడం ఇబ్బంది అవుతుందని ఇంట్లో ఉండమన్నారు. ఈ విషయంలో మాత్రం మంచి మనసే అయి ఉంటుంది అని మనసులో అనుకుంటూ గౌరీని చూస్తూ ఉంటే, అన్నయ్య కాలు మాత్రం కాస్త పెయిన్గా ఉంది. ఏం కాదు చిన్నోడా, కాస్త ఓపిక పట్టు. ఏం కాదులే, నా చిన్నోడికి మాత్రం ఏమైనా అయితే మాత్రం నేను ఏం చేస్తానో నాకే తెలీదు. అయినా వాళ్ళు వచ్చి సారీ చెప్పేదాకా నేను వదిలిపెట్టను అని అంటూ కోపంగా వెళ్తూ ఉంటే, మా అన్నయ్య అంటే నాకు చాలా మక్కువ. తల్లిదండ్రులు ఉన్నా నన్ను అంత ప్రేమగా చూసుకునే వాళ్ళు కాదేమో, అంతకంటే ఎక్కువ ప్రేమను మా అన్నయ్య పంచుతాడు. మా అన్నయ్య అంటే నాకు అంత ఇష్టం. ఎంత ఇష్టం అంటే నేను మాటల్లో కూడా చెప్పలేను అనే విధంగా అంటూ ఉంటే ఇక గౌరీ ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది.